హైటెక్ క్రియేషన్ గ్రాఫిక్స్ ఏమన్నా చేస్తున్నారా?
అంటే లైవ్ అట్లాగొస్తే గనక బానే ఉంటది. అప్పుడు ఇక చంద్రబాబు గారి దానికి కోట్లాది మంది వచ్చారని చెప్పొచ్చు అప్పుడు.
అంతే మరి వీళ్ళు చేస్తే అది కూడా అలాగే అనుకోవాలిగా.
అంతే కదా!
హ్మ్.
వీళ్ళకంటే టెక్నికల్‌గా మరి అదేది ఐటీలో చంద్రబాబే సిద్ధహస్తుడు కదా!
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు గ్రాఫిక్‌లు ఎవరు ఎక్కువ పెట్టాలి?
హ్మ్.
వీళ్ళకంటే ఎక్కువ పెట్టాలి.
అదే కదా! హ్మ్.
లేకపోతే వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ నేర్చుకున్నారేమో తెలియదు.
హ్మ్.
ప్రాక్టికల్‌గా జనాలు ఏమనుకుంటారు అనే స్పృహ శాంతం చచ్చిపోయింది.
హ్మ్.
ఇప్పుడు తెలియని విషయాల గురించి రోజు రాస్తున్నారు. ఓహో! వామ్మో! అయ్యా! ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇప్పుడు మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటాం. ఎవడు బ్రతుకు ఆడు బ్రతుకుతుంటాడు. ప్రభుత్వాలు మన జీవితాల్లో పాత్ర ఎంత?
అంతే. అవును.
నథింగ్.
హ్మ్.
రోజు రైతుకి ప్రభుత్వ పాత్ర ఏముంటది? ఒక కూలీకి రైతు ప్రభుత్వ పాత్ర ఏముంటది?
హ్మ్.
ఏ పాత్ర ఉండదు.
అవును.
ప్రభుత్వాల పాత్ర ఏదన్నా ప్రభుత్వం ఇస్తే వాడికి రూపాయి అందుతుంది.
హ్మ్.
లేదంటే కనుక ఆడి పని ఆడిదే కదా.
హ్మ్.
ఇప్పుడు jagan అంత ఇస్తున్నాడు.
అవును.
చంద్రబాబు నాయుడు అప్పుడు ఏదో ఆ డ్వాక్రా మహిళకి ఇచ్చిన డబ్బులు అంత.
అంతే. అవును.
అలాగని వాళ్ళు ఇచ్చారని చెప్పి పని మానేసి కూర్చుంటారు ఎవడన్నా?
ఎందుకు కూర్చుంటారు?
లేదు.
హ్మ్.
ఇచ్చినప్పుడు ఓహో చంద్రబాబు టైంలో ఈ రూపాయి ఇచ్చాడు, 10,000 ఇచ్చాడు, కాకపోతే లక్ష అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి టైంలో ఇటో 10,000 వచ్చినాయి.
హ్మ్.
ఇట్లాగ ఓ లెక్క ఉంటుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
వాళ్ళకి ఒక అసంతృప్తిని ఎట్లా రగిలిస్తారంటే ఇలా పత్రికల ద్వారా కనబడుతున్నటువంటి సినారియో, మనం కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎదురు వాళ్ళ గురించి ఆలోచించడం ప్రారంభిస్తాం.
అవును.
అప్పుడు ఏంటిరా వాళ్ళు నాకు ఏడిపిస్తున్నాడంట కదా రైతుని అని మనకు తెలియదు కదా, రైతు ఎట్లా బాధపడుతున్నాడు లేకపోతే.
హ్మ్. హ్మ్. అవును.